Hey guys, welcome back to one more video. ఈ వీడియోలో నేను చూపిస్తున్న డిజైన్ వచ్చేసి ఆల్ ఓవర్ స్లీవ్ డిజైన్ అనమాట. ఆల్రెడీ చాలా వర్క్ చేసేసాను అండ్ ఇంకా 103 మినిట్స్ చూపిస్తుంది అనమాట. అంటే దగ్గర దగ్గరగా మనకి ఇంకా ఒక 2 అవర్స్ వరకు చూపిస్తుంది. ఇది వచ్చేసి చాలా హెవీ డిజైన్ అనమాట. టోటల్ డిజైన్ వచ్చేసి 210 మినిట్స్ చూపిస్తుంది ఒక హ్యాండ్కి. ఇదిగోండి, ఇక్కడైతే మొత్తం అంతా నేను స్టిచ్ చేసేస్తున్నాను. యాక్చువల్లీ వీడియో ఎందుకు షేర్ చేద్దాం అనుకుంటున్నానంటే, మనకి ఇలా ఎంబోజ్డ్ లోడ్ వర్క్ వచ్చినప్పుడు ఏమవుతుందంటే, ఇదిగోండి క్లాత్ అనేది కొంచెము దగ్గరికి లాగేస్తూ ఉంటుంది అనమాట, మనం ఎన్ని క్లిప్స్ పెట్టినా ఏది చేసినా కూడా. బట్ దీని మీద వేయాల్సిన అవుట్లైన్ మనం వేయాలంటే ఎలా వేస్తాం చెప్పండి? మనం ఒక్కొక్కసారి మిషన్ ఆన్ చేసేసి సరే మనం వేరే వర్క్ చూసుకుందాం అన్నట్టు మనం వెళ్ళిపోతూ ఉంటాం అనమాట. సో అలాంటప్పుడు ఏంటంటే ఇంకా మిషన్ ఇంకా అది ఎలా లైన్గా ఉందో అలాగే కుట్టుకొచ్చేస్తుంది. బట్ ఏంటంటే మనకి ఇక్కడ క్లాత్ అనేది లాగేయడం వల్ల మనకి కొంచెం ఇలా అన్ఈవెన్గా అయిపోతుంది అనమాట. లైన్స్ అనేది స్ట్రైట్గా ఉండదు. సో అలాంటప్పుడు ఎలా అడ్జస్ట్ చేసుకుంటూ స్టిచ్ చేస్తున్నాను అనేది ఈ వీడియోలో అయితే షేర్ చేస్తాను. మనకి మొత్తం బ్లౌజ్ అంతా స్టిచ్ చేయడానికి ఎంత టైం పడుతుందో, అలాగే ఇక్కడ ఈ లైన్ని మనము అడ్జస్ట్ చేసుకుంటూ ఇలా అవుట్లైన్ అనేది వేయడము ఇంకా చాలా పెద్ద కష్టము. ఆల్రెడీ పైన రెడ్ లైన్ ఉంది కదా, సో ఆ రెడ్ లైన్ అయితే ఆల్రెడీ గోల్డ్ బూటీస్ మీదకైతే ఎక్కేసింది. చూసారు కదా, మనకి సైడ్కి లాగేయడం వల్ల క్లాత్ అనేది దగ్గరికి ముడుచుకుపోయి దానిపైన రావాల్సిన, సారీ దాని పక్కన రావాల్సిన రెడ్ లైన్ అనేది దాని పైకి వచ్చేసింది అనమాట. ఇలా అన్ఈవెన్గా అయిపోతూ ఉంటుంది. ఇలాంటివి చూసినప్పుడైతే నాకైతే అసలు హెడేక్ మామూలుగా రాదనమాట. ఎందుకంటే ఫినిషింగ్ అనేది బాగా రాలేదనుకోండి, కస్టమర్ కూడా మనకి ఇంకొకసారి బ్లౌజ్ ఇవ్వరు కదా. సరేలే ఏదో ఒకటిలే కుట్టేద్దాము అని అనుకుంటే మనకి ఇంక మళ్ళీ ఆ కస్టమర్ అనేది మన దగ్గరికి రావడానికి ఇష్టపడరు. సో అందుకని మ్యాక్సిమం చిన్నది కూడా మిస్ అవ్వకుండా ఇలా అడ్జస్ట్ చేయడానికి అయితే చూస్తానన్నమాట నేను. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదిగోండి ఇలా చిన్నగా ఫ్రేమ్ అనేది అటు ఇటు జరుపుకుంటూ నేను ఇక్కడైతే స్టిచ్ చేస్తున్నాను. ఇదైతే కొంచెం టైం ఎక్కువే పట్టిందనమాట నాకు, ఎందుకంటే ఇది లైన్గా లేదు, అలా అని ఒక్క చోట మాత్రమే క్లాత్ లాగలేదనమాట. కొంచెం అటు ఇటు ఇటు అటు కొంచెం అన్ఈవెన్గా ఉందన్నమాట, క్రాస్ క్రాస్గా వచ్చేసింది లైన్. సో ఈ లైన్ అంతా కూడా మొత్తము కంప్లీట్గా స్టిచ్ చేసేటప్పటికి చాలా టైమే పట్టింది నాకు. అండ్ మన ఛానల్లో ఉషా 550E embroidery మిషన్కి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ అయితే మన ఛానల్లో ఉన్నాయి. చాలామంది ఎవరైనా ఎంబ్రాయిడరీ మిషన్ తీసుకోవాలన్నా ఫస్ట్ మనము ఎలాంటి విషయాలు థింక్ చేయాలి, ఇంకా దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అంతా కూడా మన ఛానల్లో ఉంది. అంటే ఎవరైనా కొత్తగా తీసుకున్న వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు బిగినర్స్కి యూజ్ అయ్యేలాగా నేను ఇంకా చాలా టిప్స్ అనేది షేర్ చేశాను. ఒకసారి అయితే ఛానల్ని చెక్అవుట్ చేస్తే మీకు మంచి కంటెంట్ ఉంటుంది. అలాగే మన ఛానల్లో మగ్గం వర్క్ క్లాసెస్, అలాగే మగ్గం వర్క్ డిజైన్స్ ఎలా స్టిచ్ చేయాలి అవి కూడా మొత్తం అంతా కంప్లీట్ ట్యుటోరియల్స్ అయితే మన ఛానల్లో ఉన్నాయి. ఒకసారి చెక్అవుట్ చేయండి. అండ్ ఇదిగోండి, ఇంత వంకరగా వచ్చిన డిజైన్ని కొంతవరకు అయితే అడ్జస్ట్ చేశాను అనమాట, ఒక 90% వరకు చూస్తున్నారు కదా. లేదు అంటే కనుక అదంతా వర్క్ అంతా పక్కకి వెళ్ళిపోవాల్సింది, బట్ నేను లాస్ట్లో చూసి దీన్ని అడ్జస్ట్ చేశాను అనమాట. యాక్చువల్లీ ఏంటంటే శారీలో మనకి 2 కలర్సే ఉన్నాయన్నమాట, ఈ గోల్డ్ అలాగే ఈ రెడ్ కలర్ మాత్రమే. అండ్ ఈ డిజైన్ స్టిచ్ చేసేటప్పటికైతే కనుక నాకు 2 నీడిల్స్ వంగిపోయాయి అనమాట. ఒకటి వచ్చేసి హ్యాండ్ దగ్గర వంగిపోయింది, ఇది నీడిల్ అయితే మళ్ళీ మనకి యూజ్ అవ్వదు. అండ్ ఇంకొకటి వచ్చేసి ఫ్రంట్ నెక్లో అయితే మనకి వంగిపోయింది. మనకి ఏంటంటే మనం ఏదో మిస్టేక్ చేయడం వల్ల ఇవి ఇలా వంగిపోతాయి ఇరిగిపోతాయి అని అనుకుంటాం, కానీ మనకి ఏంటంటే ఒక్కొక్కసారి వాళ్ళు ఇచ్చే స్టిచ్చెస్ బట్టి కూడా వంగిపోతూ ఉంటాయన్నమాట, డిజైన్లో వచ్చిన స్టిచ్చెస్ బట్టి.